యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మానవుని జీవితంలో ఎన్నో కష్టాలు, శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు ఉంటాయి. కానీ మానవుని జీవితంలో మనకి సహాయం చేయువాడు దేవుడు కాబట్టి ధైర్యం కలిగి ఉండడము ఎంతో మంచిది. ఆ ధైర్యం మన జీవితాల్లో కలగాలి అని అంటే రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లి సమానులు పంకజం అజరయ్య గారు, వారు అనంతపూర్ డిస్టిక్ వాస్తవ్యులు. వారి బర్త్డే సందర్భంగా ఈ కార్యక్రమానికి వారు సహాయపడ్డారు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి తల్లిగారు పంకజం అజరయ్య అమ్మగారిని తీసుకొని వస్తున్నాం. వారి కుటుంబానికి ఇచ్చిన గొప్ప మనసు ప్రవ్వ, వారు తల్లి బర్త్డే సందర్భంగా కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినాలి, భయంలో ఉన్నవారు, నిస్సహాయ స్థితిలో ఉన్నవారు దేవుడు ధైర్యం దయచేస్తారనే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడాలని కలిగిన ఈ గొప్ప మనసును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. పంకజం అజరయ్య అమ్మగారికి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించమని బ్రతిమలాడుతున్నాం తండ్రి. వారి బిడ్డలు కుమార్తె సోనియా, కుమార్తె హర్షలత, కుమారుడు చరణ్ కొరకై ప్రార్థిస్తున్నాం. వీరిని దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. బిడ్డలకి ఇచ్చిన మంచి మనసుని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకున్నాం. బిడ్డల్ని దీవించి ఆశీర్వదించండి. అదేవిధంగా శ్రియ మరియు తన భర్త విక్కీ వారి కుటుంబం కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. మీరే సహాయపడి బలపరచండి ప్రభువా. ఈ కుటుంబం మీ ద్వారా ప్రేరేపింపబడి తల్లి బర్త్డే సందర్భంగా అనేకులు రక్షణ సువార్త వినాలని ప్రేరేపింపబడ్డారు ప్రభువా. వీరు మీ ప్రేరేపణకు స్పందించడాన్ని బట్టి ఈరోజు ఎవరైతే ప్రభువా వారు ధైర్యాన్ని కోల్పోయి ఉన్నారో, వారికి సహాయం చేసేవారు ఎవరు లేరని భయపడుతున్నారో, దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి రక్షణ సువార్త విని రక్షణ పొందడం ద్వారా కలిగించినందుకు ఈ కుటుంబాన్ని, బర్త్డే జరుపుకున్న అమ్మగారికి, అదేవిధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందాలని తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము, ఆజ్ఞ దినవృత్తాంతుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 12వ వచనం, 13వ వచనం తండ్రి, నేను నీకు సహాయము చేయుదును, ధైర్యము కలిగి ఉండుము. అదేవిధంగా ఆజ్ఞ, వారి విశ్వాసమును అనుసరించుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 7వ వచనం, తండ్రి ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేర్చమని బర్త్డే జరుపుకున్న పంకజం అజరయ్యమ్మ గారిని, వారి బిడ్డల్ని నిండుగా మెండుగా దీవించమని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మన జీవితాల్లో మనకి సహాయం చేసేవారు లేరని, ప్రేమించిన వారు దూరమైన, ఒంటరితనంలో ఉన్న ధైర్యాన్ని కోల్పోయి మనం జీవిస్తుంటాం. కానీ మనం విశ్వాసాన్ని అనుసరించాలి. ఎవరి విశ్వాసాన్ని అనుసరించాలి? క్రీస్తు యందు విశ్వాసాన్ని అనుసరించి క్రీస్తుని నమ్ముకున్న వారు ఏ విధంగా సాక్షులుగా జీవించారు, వారి విశ్వాసాన్ని అనుసరించి మనం జీవించాలి. కాబట్టి ఇంత గొప్ప ఆత్మీయ సత్యాన్ని సర్వలోకం తెలుసుకునేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన దేవుడిచ్చిన సహోదరి సిస్టర్ సరోజ గారు, సికింద్రాబాద్ వాస్తవ్యులు, చెల్లి బర్త్డే సందర్భంగా చేసిన ఈ సహాయాన్ని బట్టి చెల్లి కొరకే ప్రాముఖ్యంగా ప్రార్థిస్తాం. నా తల్లిదండ్రులు సమానులైన లేట్ ఏఎస్ బసవరాజ్ అంకుల్ గారు కుమార్తె, ఆ బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. తల్లిగారు సంతోషమ్మ గారికి మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ని దేవుడు అనుగ్రహించును గాక. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభా చెల్లి సరోజాన్ని తీసుకొని వస్తున్నాం. బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించండి. బిడ్డ జీవితంలో మరో సంవత్సరాన్ని మీరు పొడిగించినందుకు ఎంతో వందనాలు. బర్త్డే అనగానే ప్రభా మేము ఏదైనా ఖర్చు పెట్టొచ్చు ప్రభా, కానీ బర్త్డే సందర్భంగా కోట్లాది ప్రజలు రక్షణ సువార్త వినాలి, ధైర్యము తెచ్చుకోవాలి, మన నిస్సహాయ స్థితిలో సహాయం చేసే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపింపబడాలని ఇచ్చిన గొప్ప మనసును బట్టి సరోజమ్మని దీవించి ఆశీర్వదించమని మేము బ్రతిమలాడుతున్నాం. తన తోబుట్టుల్ని దీవించండి, బిడ్డకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. సరోజమ్మ వివాహ విషయంలో కూడా మీరే సహాయపడి బలపరిచి నడిపించమని మేము వేడుకుంటున్నాం తండ్రి. మా ప్రియులు అమ్మగారు, తల్లిగారు సంతోష్ అమ్మగారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయండి ప్రభా. నా తండ్రి సమానులైన బసవరాజ్ అంకుల్ గారు మీ సన్నిధిలో ఉన్నప్పటికీ కుటుంబానికి ఇచ్చిన ఆత్మీయ అనుభవం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబాన్ని అంతటికీ మీరు దీవించి ఆశీర్వదించండి. కుటుంబానికి మీ ద్వారా ప్రేరేపింపబడి అదేవిధంగా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈ వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము తండ్రి, నేను నీకు సహాయము చేయుదును, ధైర్యము కలిగి ఉండుము. దినవృత్తాంతుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 12, 13 వచనాలు. వారి విశ్వాసమును అనుసరించుడి. హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 7వ వచనం. తండ్రి, ఈ వాగ్దానం మా జీవితాల్లో నెరవేరాలంటే ఈ ఆజ్ఞానుసారంగా జీవించే అనుభవంలోకి నడిపించమని మరొకసారి చెల్లి సరోజాన్ని దీవించి ఆశీర్వదించి మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని అనుగ్రహించి మీ నామ మహిమార్థంగా బిడ్డ జీవితాన్ని తీర్చిదిద్దామని యేసు నామమున అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన ఏం చెల్లించి మీ రుణాన్ని తీర్చుకోగలం ప్రభువా. నీ కృప నీ కనికరమును బట్టి నీకు వందనాలు స్తోత్రాలు.
నాయన, ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా నీ మందిరంలో చేరి నీ ప్రజలముగా నీ బిడలముగా ప్రభువా కృతజ్ఞత హృదయముతో మమ్మలను ప్రభువా ప్రతి ఒక్కరిని పేరు పేరున నీ కృపా హస్తాల్లో అప్పచెప్తున్నాం ప్రభువా. కొన్ని నిమిషాలు నాయన నీ వాక్యము వినాలని ఆశపడుతున్నాం ప్రభువా. వినగలిగిన చెవులు, గ్రహించే మనస్సు మీరు మాకు దయచేయమని అడుగుతున్నాను. ప్రతి విధమైన డిస్ట్రాక్షన్ని మీరు తీసివేసి పరిశుద్ధాత్మదేవ capture every heart, let every ear, every heart be attentive. నాయన, ఈ సాయంకాల సమయంలో ప్రభా ప్రతి హృదయము, ప్రతి వినగలిగిన ప్రతి చెవిని ప్రభువా నీ ఆధ్వర్యంలోకి తీసుకోమని అడుగుతున్నాను. నాయన, నీవు మాట్లాడితే మేము వినాలి ప్రభువా. ఏ మానవుడి తలంపులు కాకుండా నాయన నీ వాక్యంలో ఉన్న నాయన స్వచ్ఛమైన వాక్యము, మాధుర్యమైన వాక్యము, ప్రేమ కలిగిన వాక్యము, కృప కలిగిన వాక్యము, ఆదరించే వాక్యము, ధైర్యపరిచే వాక్యము, నిరీక్షణ దయచేసే వాక్యము, రక్షణ దయచేసే వాక్యము మాకు వినగలిగిన కృప మీరు మాకు దయచేయమని చేరువచ్చిన ప్రతి బిడ్డని మరొక్కసారి నీ కృపా హస్తాల్లో పెడుతూ నాయన, మరి ఈ సాయంకాల సమయంలో మీరేమి పరిశుద్ధాత్మదేవ మీ ఏ క్రియ జరిగించాలని ఆశపడుతున్నారు, ఎవరితో మాట్లాడాలని ఆశపడుతున్నారు, ఎవరిని స్పందించాలని ఆశపడుతున్నారు, Holy Spirit God, make a way, take over tonight. Lord, we submit and surrender at your throne room of grace. నీ కృపాసింహాసనము దగ్గర మమ్మల్ని మేము సమర్పించుకుంటూ నీ కుమారుడైన యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. ప్రార్థన చేస్తూ వచ్చాను, ప్రభువా ఏం చెప్పాలి అని ప్రార్థన చేసినప్పుడు మీరు గమనించినట్లయితే this is a thanksgiving and harvest. కృతజ్ఞతతో పాటుగా కోతకాల పండుగ, టూ థింగ్స్ దీన్ని ఇముడి ఉంచారు. కాబట్టి ప్రార్థన చేస్తుండగా thanks giving, కృతజ్ఞత, మనము కృతజ్ఞతలమై ఎందుకు ఉండాలి, why we need to be thankful. కృతజ్ఞత కూడిక, కృతజ్ఞత సభ, లేకపోతే కృతజ్ఞత హృదయము కలిగి with a thankful heart we have to enter into harvest festival. అనగా కృతజ్ఞత హృదయముతో కలిగి మనము ఆ కోతకాల పండుగలో మనం అడుగు పెట్టాలి. ఫౌండేషన్ ఆఫ్ క్రిస్టియన్ ఫెయిత్, ఆ క్రైస్తవ విశ్వాసానికి పునాది ఆ దేవుని జననము, మరణము, పునరుద్ధానము. These are the foundations of Christian faith. If there is no birth, if there is no death, if there is no resurrection, there is no foundation for Christian faith. మన గృహం కట్టుకునేటప్పుడు కూడా ప్రతి గృహము ఫస్ట్ ఏం చేస్తాము అనగా పునాది వేస్తాం. Foundation is very important. ఎందుకు మనం కృతజ్ఞత హృదయం కలిగి ఉండాలి? ఎందుకు కృతజ్ఞతులమై, why we need to be Come into his presence with a thankful heart అనగా కృతజ్ఞత హృదయము కలిగి మనం ఎందుకు ఉండాలి? మన జీవితంలో, మన సేవా జీవితంలో కావచ్చు, వివాహ జీవితంలో కావచ్చు, ఉద్యోగ జీవితంలో కావచ్చు, విద్యా జీవితంలో కావచ్చు, why we need to be thankful, ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి అనే అంశంపై నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. బైబిల్ ఉన్నవారు చూడండి, నాతో పాటు బైబిల్ ఉన్నవారు ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనము.
నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా
నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
నిన్ను ఆశీర్వదించెను. ఈ గొప్ప అరణ్యములో నీవు 40 సంవత్సరములు సంచరించిన సంగతి ఆయన ఎరుగును.
ఆయన ఎరుగును.
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకేమీ తక్కువ కాదు.
నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏమీ తక్కువ కాదు. ఈ వచనంలో నుంచి, just from this one verse, ఈ ఒక వచనంలో నుంచి మూడు ఆధ్యాత్మిక సత్యాలు మీకు ఇవ్వాలని ఆశపడుతున్నాను. ఇంకో మాట, నేను వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక మాట మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. Harvest festival is a very special festival. నా మాట జాగ్రత్తగా ఉన్నారు. కోతకాల పండుగ అనేది it is a very very unique festival. This is a special year end offering. నా మాట వింటున్నారు కదా? ఈ సంవత్సరం అంతటిలో ప్రభువా, ఈ సంవత్సరం అంతటిలో this is the year end offering, a special offering. హృదయాంతరంగంలో నుంచి ప్రభువా, ఇదిగో ప్రభువా, నీవు చేసిన ఉపకారములకు నీకు కృతజ్ఞతా హృదయముతో ప్రభువా నేను తీసుకొస్తున్నాను అని మీకు దేవుడు అనుగ్రహించిన దీవెనలో నుంచి I want you to urge, మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను, మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను, bring a special offering into the house of the Lord. దేవుని మందిరంలో ఒక స్పెషల్ ఆఫరింగ్, ఒక special gift to the Lord. ప్రభువా, this is the special offering, not a tithe, not a thanksgiving, but it is out of the abundance of my heart. నా హృదయాంతరంగంలో నుంచి ప్రభువా నీకు నేను ఈ కృతజ్ఞత కానుక తెస్తున్నాను అని మీరు దేవునికి ఇచ్చి చూడండి, how God will bless you. దేవుడు మిమ్మల్ని ఏ రీతిగా దీవించబోతాడో you will see it. నేను I have experienced in my own personal life. నా వ్యక్తిగత జీవితంలో I have personal experience. When you give to God, దేవునికి హృదయాంతరంగంలో నుంచి మనం దేవునికి ఇచ్చినట్లయితే God will not is a no man's debtor. నేను ఒక మాట చెప్తాను, దేవునికి ఇచ్చి ఎవరు నష్టపోలేదు. ఏంటంటే దేవునికి ఇవ్వకుండా ఎవరు బాగుపడలేదు. విన్నారు కదా? I'm telling you my dear church, ప్రియ సంగమా, దేవునికి ఇచ్చి ఎవరు నష్టపోలేదు, దేవునికి ఇవ్వకుండా ఎవరు బాగుపడలేదు. ద్వితీయోపదేశ కాండంలో మనం వచ్చినట్లయితే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు they are in wilderness. Wilderness అరణ్య ప్రాంతముల గుండా వాళ్ళు వెళ్తున్న నేపథ్యంలో ఇక్కడ 7వ అధ్యాయంకి మనకు వచ్చినప్పుడు మనం చెప్పవలసి వస్తే, దీన్ని మనం ఈ చాప్టర్ని సమరైజ్ చేయవలసి వస్తే the biography of Israelites అని అనవచ్చు. లేకపోతే ఇశ్రాయేలీల వాళ్ళ చరిత్ర, లేకపోతే వారి యాత్ర, the journey, the biographical journey of Israelites అని అనవచ్చు. The desert years.
The desert years. ఇటువంటి సమయంలో ప్రభువారు చెప్తున్న మాట ఇక్కడ, ఎందుకు కృతజ్ఞత హృదయము కలిగి ఉండాలి నీ నా జీవితంలో? Why we have to be thankful? Question mark. Why we have to be thankful? ఎందుకు దేవునికి కృతజ్ఞత మనం చెల్లించాలి? మన వాక్యం తెలుసు బాగా, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరొక అని మనము మెమరైజ్ చేసేస్తాం, బట్టి పట్టేస్తాం, వాడేస్తాం. కానీ నిజంగా హృదయంతరంగంలో నుంచి మనం do we really mean it from the abundance of our heart? హృదయాంతరంగంలో నుంచి do we mean it? కాదు. అనేక సార్లు మనకు బైబిల్ తెలుసు, బైబిల్ చదువుతాం, వాక్యాలు వింటాం, మనం గుడికొచ్చేస్తాం, కానీ we are good listeners but we are not good doers. మనం వింటాము కానీ వినే వారంగానే ఉంటున్నాము కానీ మనం చేసే వారంగా ఉంటలేదు. అందుకని దేవుని వాక్యం సెలవిస్తుంది, వినే వారమే కాకుండా don't be the hearers of the word but be the ఇశ్రాయేలీలు ప్రజలు. ఇక్కడ మనం చూసినట్లయితే they are in the wilderness. Wilderness గుండా వెళ్తున్న ప్రాంతంలో అక్కడ ఆ యాత్రలో ప్రభువారు వారితో ఒక మాట మాట్లాడిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అక్కడ అంటున్న మాట, ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి మన జీవితంలో, నీ నా జీవితంలో? Why we have to be thankful? Number one, మొట్టమొదటిగా చూడండి, మొట్టమొదటిగా ఎందుకు కృతజ్ఞత కలిగి ఉండాలి? తమ్ముడు 7వ వచనం.
నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
అది చాలు తమ్ముడు. ఏంటంట? మీ చేతి పనులన్నిటిలో నీ దేవుడైన యెహోవా అది మీకు ఆశీర్వదించు. Number one, we need to be thankful to the Lord for the provision. మనము ఎందుకు కృతజ్ఞత చెల్లించాలి? ప్రభువారికి మనం కృతజ్ఞత ఎందుకు చెల్లించాలి అనగా ఆయన మనకిచ్చిన సదుపాయాన్ని బట్టి. నీ చేతి పని అన్నిటిలో, నా మాట జాగ్రత్త వినాలి, in the all the work, ఇంగ్లీష్లో ఈ రీతిగా ఉంది, for the Lord your God has blessed in all the works of your hand. ప్రతి చేతి పనిలో దేవుడు ఆయన ఆశీర్వదించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. బట్ చూడండి, మనం చూసినట్లయితే ఇక్కడ God has blessed the work of your hand. ఏ రీతిగా ప్రశ్న, ఏ రీతిగా దేవుడు అన్నీ ఏ రీతిగా దీవించాడు అని మనం ఆలోచించినట్లయితే, దేవునికి ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవునికి విధేయత చూపించినప్పుడు దేవుడు దీవించారు. ఇశ్రాయేలు ప్రజలు విశ్వాసత చూపించినప్పుడు దేవుడు దీవించాడు. ఇశ్రాయేలు ప్రజలు యెహోవా వైపు చూసి నడుస్తూ విశ్వాసముతో ఆయన విధేయత చూపిస్తున్నప్పుడు దేవుడు దీవించాడు. జాగ్రత్త వినాలి. వారు అవిధేయత చూపించినప్పుడు కూడా దేవుడు దీవించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అవిశ్వాసతో ఉన్నప్పటికీ కూడా, తిరుగుబాటు చేసినప్పటికీ కూడా, the Yahweh Lord, the Lord blessed Israel when they were obedient. The Lord blessed Israel when they were faithful. The Lord blessed Israel when they are depending on Lord. But on contrary, God blessed Israel even though they disobeyed, even though they were unfaithful, even though they strayed away from their ways. యెహోవా మార్గములు విడిచిపెట్టినప్పటికీ కూడా యెహోవా దేవుడు వారిని దీవించిన రీతిగా దేవుని వాక్యంలో చూడగలం. ప్రశ్న, కొంతమంది ప్రశ్న, అన్న ఏ రీతిగా స్పర్జన్ అన్న, how can God bless when we are disobedient? దేవుడు ఏ రీతిగా నేను అవిధేయత చూపించినప్పుడు దేవుడు ఏ రీతిగా దీవించగలడు? నేను అవిశ్వాసంగా ఉన్నప్పుడు, దేవుడిని విడిచిపెట్టినప్పుడు దేవుడు నన్ను ఏ రీతిగా దీవించగలడు అనగా, ఇశ్రాయేలీయుల ప్రజలు మనం చూసినట్లయితే వారు అవిధేయత ఉన్నప్పుడు, వారు అవిశ్వాస చూపించినప్పుడు, ఆయన మార్గం నుంచి, ఆయన త్రోవ నుంచి వాళ్ళు మరలినప్పుడు ఏ రీతిగా ఆ యెహోవా దేవుడు వారిని దీవించాడు అనగా, వారిని డిసిప్లిన్ చేస్తూ వారిని దీవించిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. అందుకనే the most misquoted scripture in the Bible. అనేక సంఘాలలో, అనేక సార్లు మన కుటుంబాల్లో, నిజ జీవితంలో మనము ఒక వర్స్ని బాగా వాడేస్తూ ఉంటాం. ఆ వర్స్ ఏంటో మీకు చూపించి then I will connect that verse to the first point. చూడండి, రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం, రోమీయులు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనం.
దేవుని ప్రేమించు వారికి,
దేవుడు ప్రేమించు వారికి అనగా
అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి,
ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై, అండర్లైన్ చేసుకోవాలి, సమస్తమును సమకూరి జరుగుచున్నాడని.
మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నావని ఎరుగుదుము.
అది సమస్తము, everything works out well for those who fear and love the Lord. అనేక సార్లు the most misquoted scriptures, everything will work out well. ఎవరికైనా బాధ ఉంది, కష్టం ఉంది, నష్టం ఉంది అంటే వెళ్ళిపోయి చెప్పేస్తాం, పర్లేదండి, everything will work out well. No, అక్కడ prerequisite, there is a condition. What everything, సమస్తము సమకూర్చబడుతుంది ఎవరికి? ఎవరైతే దేవుణ్ణి ప్రేమించి, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలగవారు, those who fear and love the Lord, everything will work out well for them. ఎవరైతే దేవుని యందు ప్రేమించి దేవుని యందు భయభక్తులు కలరో వారికి సమస్త. This words can be applied because I will give an illustration. మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను. ఇశ్రాయేలు ప్రజలు దేవుని ఏ రీతిగా వారి చేతులు పని అన్నిటిలో యెహోవా దేవుడు దీవించిన రీతిగా మనం దేవుని వాక్యంలో మనం చూడగలం. అడుగుతున్నాను ప్రశ్న, ఒకసారి మీరు ఒక్కసారి రివైండ్ చేసుకోండి. మనము మొదటి దినాల్లో, హైదరాబాద్ వచ్చిన మొదటి దినాల్లో ఉద్యోగం లేక, సంఘం లేక మనము కష్టపడుతుండగా మనం ఎంతో ప్రార్థించి, ఉపవాస ప్రార్థనల నుండి ప్రార్థించి ప్రార్థించి ప్రార్థించగా దేవుడు కనికరించి నీ కష్టార్జిత, నీ చేతులు నీకు ఇచ్చిన పనిని దేవుడు దీవించగా, అనేక సార్లు క్రైస్తవులకున్న నైజము ఏంటి అనగా, దీవించిన దేవుడిని మర్చిపోయి దీవెనల వెంట పరిగెట్టే క్రైస్తవులుగా మనం ఉంటున్నాం. వాక్యం వింటున్న సంఘం, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నీ కష్టార్జితాన్ని దీవించాడా? నీ హస్తాలను దీవించాడా? నీ హస్తాలను దీవించినట్లయితే ఏ కష్టమైతే, ఏ నష్టమైతే, ఏ ఇరుకులు, ఏ ఇబ్బందుల్లో నుంచి నువ్వు చేసే ప్రతి పనిలో కష్టకాలంలో నువ్వు వెళ్ళినప్పటికీ కూడా దీవించిన దేవుడిని నువ్వు ఈరోజు స్తుతి చెల్లించి కృతజ్ఞతా హృదయంతో ప్రభువా thank you Lord, thank you ప్రభువా, నాయన ఇదిగో నీవు నాకు ఇచ్చిన సదుపాయాన్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు. అనేక సార్లు దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని దీవించాడు. అనేక సార్లు ఎంత కష్టకాలంలో, ఎంత పేదరికంలో నాన్నగారు నీతిమంతులను జ్ఞాపం చేసుకున్నాడు, ఆశీర్వాదకరం అని అంటారు. నాన్నగారిని జ్ఞాపం చేసుకుంటూ, నాన్నగారు నేను రక్షింపబడని దినాల్లో ఆ సువార్త మహాసభల్లో, సంఘాల్లో ఈ రీతిగా నేను ఒక కూలి పని చేసుకునే ఆ తల్లిదండ్రులకి నేను జన్మించాను అని నాన్నగారు చెప్పి ఆయన వర్తమానంలో చెప్పేటప్పుడు కుమారుడుగా రక్షింపబడని దినాల్లో నేను కూర్చొని నేను సిగ్గుపడేవాడిని. అరే ఎందుకు పదే పదే ఎందుకు నాన్నగారు చెప్పాలా, నాయనమ్మ తాత కూలి పని చేసుకొని బతికారు అని చెప్పాలా అని నేను అప్పుడు అనుకునేటువంటి. ఇప్పుడు సేవలు వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, నాన్నగారు he never forgot. దేశ విదేశాల్లో బిల్లీ గ్రహాం గారికి ట్రాన్స్లేట్ చేసే స్థాయికి నాన్నగారిని దేవుడు దీవించినప్పటికీ కూడా he never forgot his humble beginnings. ఆయన ఏ స్థాయి నుంచి వచ్చారో ఆయన ఎన్నడూ మరవలేదు. నాకు ఇద్దరు తమ్ముళ్ళకి ఎప్పుడు నాన్నగారు చెప్పేవారు. నేను అమెరికా దేశానికి 2003లో నేను వెళ్తున్నప్పుడు నాన్నగారు ఒక మాట అన్నారు, అయ్యా దేవుడు నిన్ను ఎంతగా దీవించినా, God may bless you in America, God may bless you as one of the best pastors or evangelist, కానీ ఒక్కటి నువ్వు మర్చిపోద్దు, కష్టకాలంలో దేవుడు ఏ రీతిగా నీకు సహాయం చేశాడు. Never ever forget our humble beginnings. కొంచెం డబ్బు వస్తే అమ్మా, కొంచెం డబ్బు వస్తే ప్రీతముడు జాబ్లో కొంచెం ఇంక్రిమెంట్ వస్తే చాలు, అయ్యో బాబోయ్ కళ్ళు కనపడవంతే కాదు. కొంచెం దేవుడు దీవిస్తే కళ్ళు కనపడవు. సైకిల్ తొక్కునేటప్పుడు ఎంత విశ్వాసంతో మనం ఉండేవారు. స్కూటర్ వచ్చాడు దేవుడు ప్రభువా సైకిల్ తొక్కలేకపోతున్నాను ప్రభువా, నన్ను దీవించు, నాకు సదుపాయమే ప్రభువా అంటే నీ కష్టార్జితాన్ని దేవుడు చూచి ఆయన సైకిల్ తొక్కుకునే దినాల నుంచి బైక్ ఇచ్చాడే ప్రభువా, బైక్లో ప్రభువా ఫ్యామిలీ ఎక్స్టెండ్ అయింది ఆయన, ఇద్దరు ముగ్గురు నలుగురు కూర్చొని చర్చికి మేము వెళ్ళలేకపోతున్నాం ప్రభువా, ఒక కారు ఇదేమో అంటే ఆయన కృపలో కారు అనుగ్రహిస్తే గుడిలో కనపడటం లేదంతే. ఎంత విచారకరమైన సంగతి. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు అంటున్నాడు, వారు చేసిన the Lord God, the Lord your God has blessed you in all the works of your hand. నీ కష్టార్జితంలో దేవుడైన నీ దేవుడైన యెహోవా, జాగ్రత్తగా వినాలి, నీ దేవుడైన యెహోవా, the Lord your God has blessed the work of your hands. అందుకని మనం కృతజ్ఞత చెల్లించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది. You know, are you, నేను అడుగుతున్నాను ఒక కుమారుడిగా, ఒక తమ్ముడుగా, తోటి దేవుని సేవకుడిగా అడుగుతున్నాను, are you grateful? Are you thankful? We should have an attitude of gratitude. మన హృదయంలో ఒక యాటిట్యూడ్ ఆఫ్ గ్రాటిట్యూడ్ ఉంటే God will humble us, God will humble us. నాన్నగారు ఇప్పుడు ఒక మాట వాడుతుండేవారు, అన్నీ ఉన్న ఆకంట ఏం లేని ఆకంట కదా. అన్నీ ఉన్నాకు ఎప్పుడన్నా చూడండి, అన్నీ ఉన్నాకు ఎంత అణిగిమణిగి ఉంటుంది. డిగ్రీలు చదివేసి డాక్టరేట్లు చదివేసి నువ్వు కామ్గా క్వాయిట్గా సింపుల్గా ఉంటాడు. 10వ క్లాస్ 10 సార్లు ఫెయిల్ అయిపోయినోడికి అంత హెచ్చులో అయ్యో బాబాయ్ పట్టుకోలేము అంతే మనం అండి. కాదు, దేవుడు కష్టార్జితం, జాగ్రత్త వినాలి, కష్టార్జితం. అమ్మ అడుగుతున్నాను, నీ కన్నీరు చూచిన దేవుడు, నువ్వు చేసిన ప్రార్థన చూచిన దేవుడు. నేను ఎప్పుడు చెప్తాను, నేను సిగ్గుపడను. ఏదో పెద్ద అమెరికా వెళ్ళేసి వచ్చేసాం మేము, అది చేసాం ఇది చేసామని కాదు. జోషి గారు పెద్ద అబ్బాయిని, నో, పేదరికం అంటే ఏంటో నాకు తెలుసు. I'm never ashamed, I'm never ashamed to tell. ఈ మధ్యలో ఎలాగైపోయారంటే కొంచెం ప్రసంగికులు దీవిస్తే వాళ్ళు గతం చెప్పుకుంటానికి సిగ్గుపడిపోతున్నారు. అదేంటో నాకు అర్థం కాదు. నాకు తెలుసు వాళ్ళు పెద్ద పెద్ద గొప్పలు చెప్తే నేను అనుకుంటాను, అరే వీడి I know his humble beginnings, right? వీరి హంబుల్ బిగినింగ్స్. పేదరికం అంటే ఏంటో నాకు తెలుసు. ఒక పూట తిని మళ్ళా నెక్స్ట్ మీల్ కోసం ఎలాగ వెయిట్ చేయాలో నాకు తెలుసు. రెండు పూటలు తిని రాత్రి అన్నం ఉంటుందో లేదో అనే ఆకలి బాధ ఏంటో నాకు తెలుసు. ఒక షర్ట్ వేసుకొని మళ్ళా రేపు ఏ షర్ట్ వేసుకోవాలో, లేకపోతే మండుట వేసవిలో ఆ స్వెటర్ వేసుకొని వెళ్ళిన దినాలు నాకు తెలుసు. I will never forget those days. స్కూల్కి వెళ్తున్న దినాల్లో బూట్లు చిరిగిపోయి కింద చిల్లుబడి నడుచుకుంటూ వెళ్ళేవారు. నా కుమారులకు నేను చెప్తాను, ఒరే ఇప్పుడు మీకు కార్లు వచ్చాయి, బస్సులు వచ్చాయి, నడుచుకుంటూ వెళ్ళేవారు రా. నేను, బాక్సింగ్ చిన్న బాబాయ్, జాయ్ బాబాయ్, మేము నడుచుకుంటూ వెళ్ళేవారు. నడుచుకుంటూ వెళ్తూ కాళ్ళు మలమల కాళ్ళతో ఉంటే ఆ చిల్లు ఏ రీతిగా కాలకుండా నడవాలో, ఒక బూట్ వేసుకుంటే దాన్ని మళ్ళా దాన్ని భద్రతపరుచుకొని నెక్స్ట్ సమ్మర్ దేవుడిచ్చేదాకా దేవుడి మీద ఏ రీతిగా ఆధారపడాలో నాకు తెలుసు. I will never forget those days. I will never forget. ఇంకో మాట చెప్పాలా, గెంజి తాగి పండుకున్న దినాలు నాకు తెలుసు. సిడిఆర్ హాస్పిటల్లో జనరల్ మేనేజర్గా పనిచేస్తున్నాను నేను. రక్షింపబడని దినాలు, ఇంకా సేవకు రాని దినాలు, CDR hospital. I come from a corporate industry. Corporate ఏదో చదువు లేక, లేకపోతే పనిపాటు లేక సేవకు రాలేదు. I was one of the most successful corporate manager. 27కి I was the first general manager in Andhra Pradesh. 23 team members, 23 executives were reporting. ఇక్కడ కూడా యశోద పక్కన ఇక్కడ కూడా CDR, Panjagutta CDR. I was heading that hospital. 7 centers manage చేసేటువంటి దయాకర్ రెడ్డి, సి దయాకర్ రెడ్డి గారు మా chairman. You know, he was like my mentor. Marriott హోటల్కి మేము వెళ్ళాం. మ్యారియట్ హోటల్ ఏదో మీటింగ్కి అపోలో హాస్పిటల్ ఎండీస్ని కలుస్తానికి మేము వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మెనూ చూస్తున్నాను నేను, ఇలాగా ఏం తినాలని మెనూ చూస్తున్నాను. I'm talking about 99, 98, 99. Menu చూస్తూ ఉంటే అక్కడ పోరేజ్ అని ఉంది. అరే ఇదేంటబ్బా పోరేజ్ అని ఉంది దెబ్బ అని వాడు వెయిటర్ గారిని పిలిచాడు. అరే ఏంట్రా బాబు ఇది కొత్తది, ఏదో కొత్త డిష్ లాగా ఉంది తీసుకురా అంటే, వాడు ఆంధ్ర విశాఖపట్నం నుంచి, వాడు యాస దేస్తేనే నాకు అర్థమైపోయింది. అడిగాను ఎక్కడ బాబు అంటే, ఆయ్ మాది శ్రీకాకుళం అండి అని అన్నాడు. అంటే నాకు అర్థమైపోయింది అనమాట మనోడే అని. ఇది ఏంటి, ఇది ఏంటి పోరేజ్ ఏంటిదిరా బాబు అంటే, నెమ్మదిగా చెప్ప అంటే ఎలా చెప్పాలో తెలియక నెమ్మదిగా అన్నాడు, సార్ అది గెంజి సార్ అని అన్నాడు. ఏంటమ్మా గెంజి? మ్యారియట్లో గెంజి తాగుతూ కంట్లో నీళ్ళు ఆగలేదు నాకు.
దగ్గర అడుగుతున్నాడు నన్ను, ఒరే అనేటాడు, ఒరే సన్నీ ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది ఇప్పుడు, అంతా బాగానే ఉందా, టీం అంతా బాగానే ఉందా, you are very successful, నాతో పాటు మీటింగ్కి వచ్చి ఎందుకు ఏడుస్తున్నావు అంటే నేను చెప్పలేదు. కానీ తర్వాత in one of the personal meetings I told him, sir I know that hunger. ఎందుకు ఆ గంజి తాగుతూ నేను ఎందుకు out of that all menu ఎందుకు అది ఆర్డర్ చేశానంటే, I wanted to remember those days. కృతజ్ఞతా హృదయం, కన్నీరు కార్చిన సమయం, మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసిన దినము, భార్యాభర్తగా బిడలతో కష్టకాలములో కొలిమిలో వెళ్తుండగా you prayed, you prayed and you prayed. God in his amazing grace, ఆయన కృపా కనికరము చూపించి he has blessed you. Tonight where is your heart? నీ హృదయం ఎక్కడ? నీ ప్రార్థన ఎక్కడ? నీ స్తుతి ఎక్కడ? నీ ఆరాధన ఎక్కడ? దేవునితో సంబంధం ఎక్కడ? అనవచ్చు అన్న, I have become too busy అన్న. అన్న పాస్టర్ గారు, I become so busy in the business, in the ministry, in education, I don't have time for God. అందుకనే నీ జీవితంలో కష్టము నష్టం, అందుకే నీ జీవితంలో ఇరుకులు ఇబ్బందులు, అందుకనే నీ జీవితంలో చెప్పుకోలేని సమస్యలు. ఎందుకనగా because you don't have time for God. ఇక్కడ ఇశ్రాయేల్ ప్రజలతో దేవుడు ఆ పలుకుతున్న మాట ఏ మాట? మీ కష్టార్జితం మీరు చేసిన మీ చేతి పని అన్నిటిల్లో నేను మిమ్మల్ని దీవించాను, నేను మిమ్మల్ని దీవించాను. కేక్ బేక్ చేయాలని అనుకోండి, మీకు ఉదాహరణ ఇస్తాను, ఇచ్చి నేను రెండో పాయింట్కి వెళ్తాను. కేక్ బేక్ చేయాలంటే ఫస్ట్ పిండి తీసుకోవాలి కదా తల్లి, పిండి తీసుకోవాలి. పిండి తీసుకొని వచ్చి పిండిని చూస్తూ ఉంటే అబ్బా ఇది కేక్ అయిపోతుంది అంటే అయిపోతుందా? ఏం చేయాలమ్మా? పిండి తీసుకోవాలి. పిండి తర్వాత tutti fruities, I love those fruities కాదు, అవి తీసుకురా. ఆ టుట్టు ఫ్రూటీస్ పట్టుకొని నేను అమెరికా నుంచి వచ్చాను, తొందరగా కేక్ అయిపోవాలంటే అయిపోతుందా? కాదు కదా. You not be, that is not good enough. The baking flour పిండి తీసుకుంటే that is not good enough. Tutti frutti తీసుకుంటే that is not good enough. పిండి కలపాలా అని ఆయిల్ తీసుకుంటే that is not good enough. తర్వాత baking powder or baking soda, these are not enough. జాగ్రత్త వినండి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే దేవుడు కష్టములో కూడా మిమ్మల్ని దీవిస్తాడు, కష్టంలో కూడా మిమ్మల్ని జ్ఞాపకం చేస్తాడు. ఎందుకనగా these all ingredients, cake లేకపోతే కేక్ బయటకు రావాలి అనగా గుడ్లు కానీ, పిండి కానీ, ఆ టుట్టు ఫ్రూటీస్ కానీ, బేకింగ్ సోడా కానీ, ఇవన్నీ కలిపి అమ్మా, ఇవన్నీ కలిపి మిక్సీలో కొట్టిన తర్వాత అప్పుడు దాన్ని తీసుకెళ్ళి ఏం చేయాలి? అవన్లో పెట్టాలి. Thank you అమ్మ, అవన్లో పెట్టాలి. అవన్నీ కలుపుతాము. ఒక ఫ్లవర్ మేబీ ఏ కష్టము, tutti frutti maybe ఏ కష్టము, ఆ ఎగ్స్ వేస్తాము maybe a instant in your life, in your marriage, in your life. ఇవన్నీ కలిపి ఆ హీట్లో పెట్టిన తర్వాత ఆ హీట్కి బేక్ అయ్యి అప్పుడు బ్యూటిఫుల్ టుట్టు ఫ్రూటీ కేక్ వస్తుంది.
నీ నా జీవితంలో కూడా అనేక సార్లు గాడ్ అలౌస్ ఆ కష్టాలన్నీ కలిసి ఆ కొలిమిలో వెళ్ళిన తర్వాత, ఆ కొలిమిలో వెళ్ళిన తర్వాత మన విశ్వాసము రిఫైన్ అయిన తర్వాత, మన పరిపక్వత వచ్చిన తర్వాత, మన విశ్వాసము బలపరిచినబడిన తర్వాత the end product will be a beautiful life. Yes Lord. ప్రభువా, ఆ ఫ్లవర్గా ఉన్నప్పుడు నాకు అర్థం కాలే, గుడ్లుగా ఉన్నప్పుడు నాకు అర్థం కాలే, ఆ ఫ్రూట్స్గా ఉన్నప్పుడు నాకు అర్థం కాలే. కానీ ప్రభువా, ఈ కష్టాలన్నీ కలిపిన తర్వాత, ఈ కొలిమిలో నేను వేయబడిన తర్వాత, బయటకు వచ్చినప్పుడు తర్వాత నీకు స్తోత్రం ప్రభువా. Thank you lord. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రి కష్టమనే కొలుములో నువ్వు వెళ్తున్నావేమో, నువ్వు చెప్పుకోలేని సమస్యలు గుండా వెళ్తున్నావేమో, కన్నీరుతో హృదయం గాయమై వెళ్తుందేమో. I have good news for you. I have good news for you. Hang in there. God has a plan and a purpose. Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. May God bless you.